ప్రతి ఒక్క ఇండస్ట్రీస్ని అన్ని ఓపెన్ మీటింగ్స్. ఆ మీటింగుల్లో చీఫ్ సెక్రటరీ ఉంటాడు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు, సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు, ఆ డిపార్ట్మెంట్కి ఇండస్ట్రీకి సంబంధించిన చీఫ్ సెక్రటరీలు ఉంటారు, కన్సర్న్ మినిస్టర్స్ ఉంటారు. ఎవ్వరు లేకుండా, ఒక వ్యక్తి లేకుండా మీరిద్దరూ ఏం మాట్లాడారు? మీ ఇంట్లో కాఫీ బాగుందా? మా ఇంట్లో కాఫీ బాగుందా? మీ ఆవిడ దోశ భలే చేస్తుంది, మా ఆవిడ చపాతీ భలే చేస్తుంది, చపాతీ కుర్మా భలే చేస్తుంది, నీకు చికెన్ కర్రీ ఇష్టమా మటన్ కర్రీ ఇష్టమా? ఏం మాట్లాడారు అని అడుగుతున్నాం. మీరు ఏం మాట్లాడారు అనే విషయం బయటపెట్టాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? మీ మీద ఉంది. కరెక్ట్గా మూడో మీటింగ్ తర్వాత టకా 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 రేసు గుర్రం టైపులో పరిగిచ్చింది ఫైల్. ఏమంత తొందర అని అడుగుతున్నాను. ఏ విధంగా పరిగిచ్చింది? రేసు గుర్రం పరిగిచ్చినట్టు హడావిడిగా APSRC, AP Andhra Pradesh regulatory commission ఇచ్చేసింది అప్రూవల్, క్యాబినెట్లో పాస్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఏపీ ప్రజల నెత్తిన మీద టోపీ పడింది అనే విషయం అందరూ గుర్తుంచుకోవాలి. అదే కాకుండా ఒకవేళ ఈ మీటింగ్లో మీరు వేరే విధంగా చెప్పారనుకోండి.